నెల్లూరు రూరల్ నియోజకవర్గం పొదలకూరు రోడ్డు జెడ్పీ హై స్కూల్లో జాతీయ అంధత్వ నివారణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా అక్కడ నిర్వహించిన ఉచిత కంటి పరీక్షల్లో పిల్లలకు కంటి అద్దాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ చక్కా అహల్య, చక్కా Sai Sunil, head master P V Krishna Reddy, P D Vijay Kumar, D P M doctor Sharvani, doctor Kusuma Kiran, medical officer Venkateswarlu, కోఆర్డినేటర్లు తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పొదలకూరు రోడ్డు జెడ్పీ హై స్కూల్లో జాతీయ అంధత్వ నివారణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా అక్కడ నిర్వహించిన ఉచిత కంటి పరీక్షల్లో పిల్లలకు కంటి అద్దాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ చక్కా అహల్య, చక్కా Sai Sunil, head master P V Krishna Reddy, P D Vijay Kumar, D P M doctor Sharvani, doctor Kusuma Kiran, medical officer Venkateswarlu, కోఆర్డినేటర్లు తదితరులు పాల్గొన్నారు.
వేదిక అలంకరించిన ఇతర అధికారులు, ఈ డివిజన్ కార్పొరేటర్ చెక్కసాయి అహల్య గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాస్తవం చెప్పాలంటే ఈరోజు నాకు చాలా ఎక్కువ కార్యక్రమాలు ఉన్నాయి, దీనికి వచ్చే పరిస్థితి కూడా లేదు. కానీ డాక్టర్ శార్వాణి గారు ఈరోజు డాక్టర్ కావచ్చు, కానీ విఆర్ కళాశాలలో నాకు జూనియర్. శార్వాణి గారే కాకుండా శార్వాణి గారి భర్త శశి కూడా విఆర్ కాలేజీలో నాకు జూనియర్, ఒక మంచి స్నేహితుడు. దాంతో ఒక మంచి కార్యక్రమంలో పాల్గొన్నట్టు ఉంటుంది. మన డాక్టర్ శార్వాణి గారు ఇతర అధికారులు చేస్తున్నారని చెప్పి.
జెడ్పీ స్కూల్లో ఈరోజు జాతీయ అంధత్వ నివారణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా డిపార్ట్మెంట్కి సంబంధించి డిపార్ట్మెంట్కి సంబంధించి శార్వాణి గారు, ఇతర అధికారులు ఇక్కడ పాల్గొనడం అనేది జరిగింది. ఇది ఇలాంటి మంచి కార్యక్రమాన్ని చేపట్టిన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ.
అందరికీ జాగ్రత్తగా పరీక్షలు చేసి గుర్తించారు. ఈ అవసరమైన వాళ్ళందరికీ, స్కూల్ పిల్లలందరికీ సప్లై చేయడం జరుగుతుంది. త్రూఅవుట్ the state మనము ఈ ప్రోగ్రాం నిన్నటి నుంచి బిగిన్ చేసాము. ఈరోజు నెల్లూరులో స్టార్ట్ చేసాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కృతజ్ఞత.